గూడూరు సిఐటియు ఆధ్వర్యంలో వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద టైల్స్ పరిశ్రమలో ప్రమాదవశాత్తు మరణించిన కార్మికులకు నష్టపరిహారం కోటి రూపాయలు ఇవ్వాలని, క్షతగాత్రులకు 25 లక్షల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి చేమూరు గురవయ్య, సిఐటియు తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు వడ్డిపల్లి చెంగయ్యలు మాట్లాడుతూ, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రూరల్ మండలం మన్నవరం వద్ద వెల్లంపాడు సమీపంలో ఉన్న సుధా సోమేని సిరామిక్ టైల్స్ పరిశ్రమలో బుధవారం గ్యాస్ ట్యాంకర్ పేలి భారీ అగ్ని ప్రమాదం జరిగిందని తెలిపారు. ఈ ప్రమాదంలో ఇద్దరు కార్మికులు మరణించారని అన్నారు. ముగ్గురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారని అన్నారు. వారందరినీ కంపెనీ యాజమాన్యం వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం చేర్పించడం జరిగిందని తెలిపారు. మరణించిన కార్మికుల కుటుంబాలకు సిఐటియు తరపున ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తున్నామని తెలిపారు.
రూపాయల చొప్పున చెల్లించాలి. యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. నష్టపరిహారం వెంటనే 2 కోటి రూపాయలు చెల్లించాలి. నష్టపరిహారం కోటి రూపాయలు వెంటనే చెల్లించాలి. యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రమాదంలో గాయపడినటువంటి వారికి 25 లక్షల రూపాయలు చొప్పున ఇవ్వాలి. ప్రమాదంలో గాయపడినటువంటి వారికి 25 లక్షల రూపాయలు ఇవ్వాలి. వర్ధిల్లాలి సిఐటియు. పరిశ్రమ యాజమాన్యం వారి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. టైల్స్ పరిశ్రమలో ప్రమాదంలో చనిపోయినటువంటి వారికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. గాయపడినటువంటి వారికి 25 లక్షల రూపాయలు చెల్లించాలి. సిరామిక్ టైల్స్ పరిశ్రమలో చనిపోయినటువంటి వారికి కోటి రూపాయలు చెల్లించాలి. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. పరిశ్రమ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. పరిశ్రమ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. నష్టపరిహారం కోటి రూపాయలు చెల్లించాలి. నష్టపరిహారం కోటి రూపాయలు చెల్లించాలి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి.
దారుణం. ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. సోనియా టైల్స్ పై ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. సోనియా టైల్స్ యాజమాన్యంపై ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. సోనియా టైల్స్ కంపెనీపై ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి.
పై చర్యలు తీసుకోవాలి. ఇద్దరు చనిపోవడానికి కారణమైన యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. ఇద్దరు కార్మికులు చనిపోవడానికి కారణమైనటువంటి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. చనిపోయినటువంటి కార్మికులకు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. ఒక్కొక్క కార్మికుడికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. గాయపడినటువంటి వారికి 25 లక్షల రూపాయల చొప్పున చెల్లించాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి. రూపాయలు చెల్లించాలి. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి సిఐటియు. వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. కార్మిక కుటుంబాలను అన్ని విధాలా ఆదుకోవాలి. కార్మిక కుటుంబాలని అన్ని విధాలా ఆదుకోవాలి. కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకుని బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ గారు జోక్యం చేసుకుని బాధిత కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి సిఐటియు.
వర్ధిల్లాలి.